కారుకుంటుంది మీ తనుజకి. ఇప్పుడు ఇన్ని రోజులు మమ్మీ అనే ఉంది, ఇప్పుడు డాడీ కూడా వచ్చిండు. నువ్వు తోపక్క నిజం చెప్తున్నాగా, నువ్వు ఫైనల్కి వస్తావు ఆడు అంతే. పవన్ ఇప్పుడు రోజులు గేమ్ ఆడుతున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు తప్ప పవన్ జస్ట్ రీతు కోసం ఆడుతున్నాడు, నువ్వు జనాల కోసం గేమ్ ఆడుతున్నావు కాబట్టి నువ్వు ఫైనల్ కి వస్తావు ఆడు.
సో ఎవరుంటారు టాప్ ఫైవ్ ఎవరుంటారు?
టాప్ ఫైవ్ లో ఫస్ట్ thanuja ఉంటది, నెక్స్ట్ ఏమో ఆ, పవన్ ఉంటాడు అనుకుంటున్నా, నెక్స్ట్ ఏమో రీతు అక్క పాపం కష్టపడుతుంది, లవ్ ఫెయిల్యూర్ అయిపోయింది కాబట్టి రీతు అక్క ఉండాలి, లాస్ట్ ఏమో SumanShetty.
విన్నర్ ఎవరు అవుతారు?
విన్నర్ తనుజక్క. రన్నర్ ఏమో ఈయన అన్న Emmanuel అవుతాడు రన్నర్.
విన్నింగ్ అయ్యే అంత ఆడిందా thanuja గేమ్?
లాస్ట్ లో చూపిస్తారన్న ఎప్పుడైనా సరే. అయ్యో ఆపుకోండి
ఏమైందమ్మా?
సాంగ్
ఇంత దూరం రాదులే అది.
కంపల్సరీ. ఎందుకు రాదన్నా, ఇన్ని రోజులు తనుజక్క సపోర్ట్ ఒక్కసారి ఎలిమినేషన్ వచ్చిందా? రాలేదు. అందరు వచ్చినా సరే రీతు కూడా వచ్చింది చివరికి. కాబట్టి ఇమాన్ తనుజకు మాత్రం ఫైనల్ కి వస్తది. అందరి దృష్టిలో తనుజక్క పడిపోయింది అంతే. ఆమె ఒక ప్లస్ రా బాబి, తనుజక్క బిగ్ బాస్ విన్నర్ అని ముద్ర పడిపోయింది. బిగ్ బాస్ లాస్ట్ లో బిగ్ బాస్ నాగార్జున సార్ చెయ్యి ఎత్తుతారు, వెయ్యి కళ్ళతో చూడని చెప్పి నేను నిజంగా కోరుకుంటాను.
వచ్చావా నువ్వు?
అంటే శ్రీజ వచ్చినప్పుడు దుమ్ము దులిపింది అందరినీ అంటున్నారుగా, దానికి ఏమంటావు?
ఇంకా నేను అడగాల్సిన అవసరం లేదు.
శ్రీజ ఓన్లీ దుమ్ము దులిపిద్ది, thanuja అయితే ఆ దుమ్ము దులిపి భర్త గుండె ఆరేసిద్ది అంతే. ఇంకా ఆమెను మాత్రం ఎంత ట్రోలింగ్ చేసినా ఎంత ఘనంగా నెగిటివ్ చేసినా ఆమె మాత్రం ఫైనల్ విన్నర్ అవుతుంది అంతే.
బట్టలు ఉతికావిడ గుండెల మీద చేసుకొని చెప్పు, thanuja ఫేరా అన్ఫేరా?
thanuja ఫేర్, thanuja ఫేర్ నేను చెప్తున్నా, మాధురి అక్క కన్నా కన్నా ఎక్కువ చెప్తున్నా, thanuja ఫేర్. thanuja గెలిచిందంటే ఆటోమేటిక్ మమ్మీ డాడీ కూడా గెలిచినట్టే.
సరే, మాధురి thanuja ఇద్దట్లో బెస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
ఎవరు? తను
మాధురి thanuja.
అన్న కూతురు గెలిస్తే మమ్మీ గెలిచినట్టే కన్నా.
ఐర్లాండ్కి వచ్చింది
అవన్నీ చెప్పొద్దు సోది, నిజం చెప్పు. ఇప్పుడు చెప్పు, సేఫ్ గేమ్ లో ఆడి నిజం రిపీట్ చెప్పు. ఇప్పుడు చెప్పు, మాధురినా తనుజ ఇద్దట్లో బెస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
తనుజనే కదే.
ఆవిడ చెప్పక్క.
నువ్వు Emmanuel గురించి అడిగినావు.
తనుజనే తనుజనే
తనుజనే అంటే మాధురి వేస్ట్ అంటావు.
నేను అనట్లేదు, ఆమె నేను అక్కడ ఎనీ టైం సపోర్ట్ చేస్తా. కానీ ఏంటంటే భరణి గారు మాధురి అక్క గారు తనుజకు మమ్మీ డాడీ లా కాబట్టి thanuja గెలిస్తే ఆటోమేటిక్ మమ్మీ డాడీ గెలిచినట్టే కదా అని చెప్పి చెప్పాను అంతే.
అమ్మా thanuja గారిని చాలా మంది ట్రోల్ చేస్తారు కదా, ఏం ఆడింది సీరియల్ యాక్టర్, ఏడుపు తప్ప ఏమీ లేదు, ఆమె ఏం టైటిల్ గెలుస్తుంది అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు సపోజ్ మనం యూట్యూబ్ అన్న thanuja గురించి ఒక రీల్ పెడతాం, ఎంత కనుక నువ్వు నెగిటివ్ చేసిన చేసిన కింద thanuja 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 ఎన్నిసార్లు వస్తున్నాయి అన్న కామెంట్స్,
అది చూసి
రెండు సార్లే
మిలియన్లో వస్తున్నాయి వీడియోలు తనుజకే.
చెప్తున్నావా నువ్వు?
ఎవరి పోని రీతు అని పవన్ ఎంత కమెంట్ చేసి వీడియోలు పెడుతున్నా thanuja వీడియోస్ పెడితే మిలియన్లో పోతున్నాయి. అది ఆమె
ఇప్పుడు thanuja పెడితే వ్యూస్ వస్తున్నాయని చెప్పి నువ్వు చెప్తున్నావు, సపోర్ట్ చేస్తున్నావా? thanuja జెన్యున్ గా ఆడిందా?
వ్యూస్ అని కాదన్నా, ఆమెకు ఫాలోయింగ్, ఆమె చేసే గేమ్ ఆడే కానీ ఎనీథింగ్ ఇంట్రెస్ట్ మీద thanuja మీద ఉంది కాబట్టి ఆమె ఏ పెట్టినా సరే ఆమె ఫైనల్కి వస్తుంది అంతే.
నిన్న Emmanuel కామెడీ చేశాడు కదా thanuja మీద, అప్పుడు thanuja క్యూట్ లుక్స్ అని అప్పుడు ఎలా అనిపించింది?
తనుజక్క ఇన్ని రోజులు ఏంటంటే మమ్మీ డాడీ వెళ్ళిపోయిన తర్వాత తనుజని కూడా చాలా మంది టార్గెట్ చేశారన్న, బిగ్ బాస్ లో బాధపడింది. ఇప్పుడు మమ్మీ డాడీ వచ్చిన తర్వాత ఇప్పుడు thanuja ఒక దాని మీద కామెడీ చేయడము, మాట్లాడడము, క్లోజ్ గా చేయడం చేస్తున్నారు తప్ప తనుజక్క మనసులో ఒక ఉంటదన్న, అది విన్ అయిన తర్వాత చెప్తది, అది ఎవరికి తగలాలో వాళ్ళకి తగులుతుంది.
వాళ్ళ అమ్మా నాన్న కూడా అన్నిసార్లు నాన్న అని ఉండదు.
అంటున్నారు కదా వేరే వాళ్ళు ఎవరో.
అదే అన్నా, ఆమెను అంతగానంగా ట్రోలింగ్ చేస్తుంటే, ఆమె అంతగానంగా ఏడిపిస్తుంటే, బాధ పెడుతుంటే, ఆ నువ్వు ఒక సెంటిమెంట్ తో వచ్చావు, నువ్వు ఒక సెంటిమెంట్ తో వచ్చావు అంటే.
నిజమే అంటున్నారు, అది కాదా? నిజం కాదా?
ఏ ఆపే.